Steel కాంట్రాక్ట్ కార్మికులు నెల రోజుల నుండి హెచ్ఓడి ఆఫీసుల వద్ద, గేట్ల వద్ద జీతాలు చెల్లించాలనేసి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. Steel యాజమాన్యం పని చేయించుకోవడం తప్ప 4 నెలల జీతాలు అనేది ఇవ్వట్లేదు. జీతాలు సకాలంలో చెల్లించాలని, అలాగే ఈఎస్ఐ లేని కార్మికులకి ఈఎస్ఐ అందించాలని, అలాగే ఎన్జీసీలో ప్రకటించిన 1200 రూపాయలు వెంటనే ఇవ్వాలని, అలాగే ఉక్కు నిర్వాసితులకి ఉపాధి కల్పించాలని చలో 13వ తేదీని ఏడిఎం కార్యక్రమానికి ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులు సెంట్రల్ స్టోర్ నుంచి 4 గంటలకి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేసి పిలిపిస్తున్నాం. ఈ కార్యక్రమానికి కార్మికులు అందరూ కలిసి వేలాదిలో పాల్గొని కార్మికుల హక్కుల కోసం పోరాడి సాధించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి రేపు 13వ తేదీని ఏడిఎంకి వచ్చి కార్మికుల సమస్యల మీద ముందుండి పోరాడాలనేసి కోరుతున్నాం.
ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి, మిత్రులారా, రేపు మంగళవారం 13వ తారీఖు మన పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం steel plant కాంట్రాక్ట్ కార్మికులు CITU ఇప్పటికే పలు ఆందోళన కార్యక్రమాలు చేయడం మనందరం చూసాం. దీని కొనసాగింపులో భాగంగా మంగళవారం రేపు సాయంత్రం 4 గంటలకు సెంట్రల్ స్టోర్ వద్ద బయలుదేరి చెలో కార్యక్రమానికి మనం వెళ్ళబోతా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మన ఈ పోరాటం మరో మలుపు తిరగబోతూ ఉన్నది. ఉక్కు ఉన్నత యాజమాన్యం దృష్టికి, అలాగే ఎమ్మెల్యే ఎంపీల దృష్టికి ఒక రాజకీయంగా కూడా మన సమస్యలు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని జయప్రదం చేస్తారని చెప్పేసి పేరు పేరు మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నాను మిత్రులారా.
రేపు సాయంత్రం జరుగుతున్న చలో అడ్మిన్ బిల్డింగ్ కార్యక్రమానికి యావత్తు కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలి. ఏదైతే యాజమాన్యం పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం తాత్సారం చేస్తుంది, నష్టాల పేరుతో కార్మికులు తొలగించాలని, అదేవిధంగా కంపెనీకి డబ్బులు లేవని చెప్పేసి కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించకుండా కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు రాకుండా చేసి ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తుంది. ఆ రకంగా కాంట్రాక్ట్ కార్మికులు మానసిక క్షోభకు గురయ్యి ఇబ్బందులు పడుతున్నారు. ఇబ్బందులు దృష్టిలో పెట్టుకునే యాజమాన్యంపై పోరాటానికి సన్నద్ధం కావాలని పిలుపునిస్తూ రేపు జరుగుతున్న కార్యక్రమంలో వేలాది మందిగా పాల్గొని మన ఐక్యతని, మన పోరాట పటిమని రుజువు చేయగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. రేపు జరుగుతున్న చలో అడ్మిన్ కార్యక్రమంలో అందరూ పాల్గొనాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.